వైఎస్ సునీతారెడ్డి. అలాంటి చిన్నాన్న చనిపోతే పట్టించుకోవా? పట్టించుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? హంతకులను కాపాడుతున్నావా అంటూ వైఎస్ సునీతారెడ్డి ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ప్రశ్నల వర్షం కురిపించింది. జగన్ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ఏపీ ముఖ్యమంత్రి తమ సోదరుని ఇద్దరినీ కూడా, తమ సోదరిమణులని ఇద్దరినీ కూడా chandrababu నాయుడు ఉసిగొలుపుతున్నారంటూ ఆయన ఏదైతే మాట్లాడారో రెండు రోజుల క్రితం, దానికి కౌంటర్గా సునీతారెడ్డి స్పందించారు. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అన్నా వర్సెస్ చెల్లెలు మధ్యలో బాబాయ్ ఎపిసోడ్ సంచలనంగా మారుతోంది. గతంలో చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ వివేకానందరెడ్డి హత్య తర్వాత నారాసుర రక్త చరిత్ర పేరుతోటి chandrababu నాయుడు ఈ హత్యకి సంబంధం ఉందంటూ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఆరోపణ చేసినటువంటి మాట వాస్తవం. అయితే ఇప్పుడు ఒకటి మాత్రం క్లియర్ కట్, chandrababu గారికి వివేకానందరెడ్డి గారికి హత్యకి ఎలాంటి సంబంధం లేదనేటువంటి అభిప్రాయం అయితే ఖచ్చితంగా ప్రజల్లో ఉన్న మాట వాస్తవం. అయితే ఎందుకు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించిన అంశాలని తమ చెల్లెల మీద నెట్టి నెపం ఎందుకు చేస్తా ఉన్నారు అన్నదే ఇక్కడ ఎవరికి కూడా అర్థం కానటువంటి ప్రశ్న. సో ఏపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో వైఎస్ వివేకానందరెడ్డి హత్యకు సంబంధించిన అంశం అయితే ఖచ్చితంగా చర్చానీయాంశం అవుతుంది, అందులో ఎలాంటి డౌటు లేదని చెప్పుకోవచ్చు. రేపటి నుంచి పిఠాపురం నుంచి janasena అధినేత ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు, యాత్ర మొదలు పెడతా ఉన్నారు. అదేవిధంగా ప్రజాగళం యాత్రతోటి జనంలోకి మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు వెళ్తున్నారు. అదేవిధంగా బస్సు యాత్రతోటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముందుకు దూసుకు వెళ్తా ఉన్నారు. మొత్తానికి ప్రచారానికి పవన్ వస్తుంటుంటే శ్రేణుల్లో కొంత జోష్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. కూటమికి సంబంధించిన శ్రేణుల్లో ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ హాట్ టాపిక్. హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం హనుమంత్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మనతో జుమ్కలు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా సుఖవాసి శ్రీనివాసరావు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మనతో జుమ్కలు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా శాంతి ప్రసాద్ గారు, janasena పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ అడ్వకేట్ మనతో జుమ్కలు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఆంజనేయ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు మనతో జుమ్కలు అందుబాటులో ఉన్నారు. రైట్, ముందుగా శాంతి ప్రసాద్ గారితో మాట్లాడదాం. శాంతి ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకు, సోదరులకు, చూస్తున్న వీక్షకులకు.
ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మాటలకి కౌంటర్గా ఆయన చెల్లెలు సునీతారెడ్డి చేసిన వ్యాఖ్యలు విన్న తర్వాత మీకేమనిపిస్తా ఉంది శాంతి ప్రసాద్ గారు? జగన్ గారి మీద ఆరోపణలు చేస్తున్నారని అనిపిస్తా ఉందా కూటమితో కలిసి, లేకపోతే వాస్తవాలను తమ మనసులోని బాధను రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రజల ద్వారా జగన్ గారిని అడుగుతున్నారు అనిపిస్తుందా?
బ్రహ్మనాయుడు గారు, బేసికల్ గా ఒక విషయం మనం గమనించాలి. జగన్మోహన్ రెడ్డి, ఎడుగురి సందింటి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఆయనకు అది సోయి ఉందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఎడుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రతిపక్ష నేత, క్యాబినెట్ ర్యాంక్ హోల్డర్. ఎడుగురు సందింటి వివేకానంద రెడ్డి మాజీ మంత్రి, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ, మాజీ ముఖ్యమంత్రికి తమ్ముడు, ప్లస్ కడపలో కింగ్ మేకర్ లాంటి వాడు. పులివెందులైతే ప్రతి గడప అతను చెప్పందే, అతనికి తెలియందే ఏ ఒక్క పని కూడా జరగదు. అంత బలవంతుడైన మనిషి. రాజశేఖర్ రెడ్డికి, ఎడుగురు సందింటి రాజశేఖర రెడ్డికి ఒక రకంగా కుడి భుజం లాంటి వాడు.
ఫ్యాన్ వల్ల
రాజశేఖర్ రెడ్డి నియోజకవర్గం లేకపోయినా మొత్తం చూసుకోగల కెపాసిటీ ఉన్నవాడు. అసలు రాజశేఖర్ రెడ్డికి బలము బలహీనత రెండు కూడా వివేకానంద రెడ్డి. నిజంగా వాళ్ళిద్దరూ బతుకున్నప్పుడు మనం తెలుగులో చెప్తుంటాం రామ లక్ష్మణులు, ఆ టైప్లో ఉండేవాడు. సో ఇప్పుడు చనిపోయింది ఎవరు? ఒక మాజీ ముఖ్యమంత్రికి తమ్ముడు, స్వయాన మాజీ మంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రికి చిన్నాన్న. ఎక్కడ చనిపోయాడు? ఎక్కడో రోడ్డు మీదో, లేకపోతే యాక్సిడెంట్ వల్ల, లేకపోతే కడప దాటి బయట ఎక్కడో చనిపోతే ఎస్ మనం అర్థం చేసుకోవచ్చు, ముష్కర్లు ఏదో దాడి చేశారో లేకపోతే అనుకోని దుర్ఘటనలో చనిపోయాడు. చనిపోయింది స్వయంగా కంచుకోట లాంటి పులివెందుల నియోజకవర్గంలో ఆయన ఇంటిలో. సామాన్య మానవుడెవడు కూడా సాహసం చేయలేనటువంటి ప్రదేశము, ప్రాంతము, సన్నివేశం అది. పదిహేను మూడు రెండు వేల పంతొమ్మిది జరిగింది హత్య, ఎన్నికల సమయం నాడు. ఏమని చెప్పారు ప్రతిపక్ష నేతగా మీరు? నారాసుర చరిత్ర అని తీశారు. కానీ ఆ రోజు ఉదయం ఆరు గంటల కాడి నుంచి ఏమని మొదలు పెట్టారు? గుండెపోటు అని మొదలు పెట్టారు. వాస్తవాలు తెలుసుకోకుండా గుండెపోటని మీడియాకి లీక్ ఇచ్చింది ఎవరు? మీరేగా. ఆ రోజు విజయసాయిరెడ్డి వచ్చి నేరుగా మీడియా ముందుకు చెప్పాడు కదా. మీ సాక్షి ఛానల్ కూడాను అది గుండెపోటుగానే ప్రచారం చేసింది కదా. కానీ ఎప్పుడైతే వివేకానంద రెడ్డికి సంబంధించిన ఆ పార్థివ దేహానికి సంబంధించిన ఫోటోలు గాయాలతో సహా, కట్టులతో సహా, రక్తపు మరకలతో బయటికి వచ్చినాయో అప్పుడు దాని గుండెపోటు గొడ్డలి పోటు అయింది. ఇది మీరు గమనించాలి. హత్య ఇది ఆ ఆత్మహత్యల్లా గుండెపోటల్లా ఆత్మహత్య అయింది, ఆత్మహత్యల్లా హత్య అయింది.
ఒక అనుమానాస్పద మృతి కింద దాన్ని పరిగణించాలి. ఆ సమయంలో పోలీసులు కూడా ఆ రకంగా అనుమానాస్పద మృతి కింద దాన్ని నమోదు చేయాలి.
అవును
అంటే వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి అంటాం. ఆ రకమైన ఆ దిశగా ఏమైనా ఆ రోజు ఎఫ్ఐఆర్ నమోదైందా ఆ సమయంలో? లేదు. పోలీసులు వచ్చారు, చూశారు. అక్కడ జరిగిందేంటి, ఆ రక్తం యొక్క ఆనవాళ్ళని కూడా తుడిచేయడానికి ప్రయత్నం చేశారు. అది హత్యతో సమానమైన నేరం. అది ఇదంతా చేసింది ఎవరు? పోనీ ఆ సమయానికి అక్కడ బయట వాడు ఎవడన్నా ఉన్నాడా? ఎవడూ లేడు. సరే, వీళ్ళు చెప్పే ఆదినారాయణ రెడ్డి, వీళ్ళు చెప్పే బీటెక్ రవి, వీళ్ళు చెప్పే chandrababu నాయుడు పోనీ ఆ గదిలోకి వచ్చి చూశారా? లేదు. పోనీ అంతకు ఒక రోజు ముందు కానీ రెండు రోజుల ముందుగా అక్కడ తెచ్చాడినట్టుగా ఏమన్నా సాక్ష్యాధారాలు మీరు సంపాదించారా? లేదు. సో ఎవడు చేస్తుంటాడు అనేది ఊహాజనితంగా నడుస్తున్న సమయంలో ఆ రోజు సాయంత్రం జగన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి చెప్పిన మొట్టమొదటి మాట, మా బాబాయిని గొడ్డలితో చంపారు. యూట్యూబ్లో ఇప్పటికీ దొరుకుతుంది, గొడ్డలితో చంపారు. ఆయుధం కూడా చెప్పాడు ఆయన. అప్పటి వరకు ఇదేంతో చంపారనే దానికి ఎవరికి తెలియదు. అది మామూలుగా హత్యలు చేసేటప్పుడు ఏంటంటే వేట కొడబళ్ళు ఉంటాయి, గొడ్డళ్ళు ఉంటాయి, బరిసెలు ఉంటాయి. ఎందుకంటే దారుణంగా చంపాలి, కసితీరా చంపాలనుకున్న వాళ్ళు చేసే పద్ధతులు అవి. సుఖంగా చంపాలనుకున్న వాడు తుపాకీతో చంపుతాడు, లేదా ఉరివేసి చంపుతాడు, ఇంకేదో నానా రకాల పద్ధతులు ఉంటాయి. కానీ ఆయుధాలు, వేట కొడవళ్ళు కానీ గొడ్డలు కానీ తీసుకున్నాడంటే వాడు చంపాలనుకున్న ధ్యేయము హీనంగా చంపాలి, క్రూరంగా చంపాలనే ఉద్దేశం ఉన్నవాడే చేస్తాడు ఆ పని. జరిగింది. దాని వివిధ రకాలుగా డిస్క్రిప్షన్, ఎంతమంది ఇద్దరు వ్యక్తులు పడర రెక్కలు విరిచి పట్టుకుంటే ఇంకొకడు గొడ్డలతో కొట్టాడు జగన్ రెడ్డి స్వయంగా చెప్పాడు. ఆ చెప్పిన వ్యక్తికి ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి? కానీ అటువంటి డిస్క్రి ఆ డిస్క్రిప్షను మనకి Dastagiri one sixty four statement ఇచ్చే వరకు రాలా, మనకి బయట ప్రపంచానికి తెలియదు. దస్తగిరి ఎప్పుడు ఎప్పుడు వరకు మారాడు తెలుసా? సెప్టెంబర్ ఇరవై ఇరవై ఒకటి హత్య జరిగింది, పదిహేను మూడు రెండు వేల పంతొమ్మిది. అతను అప్రూవర్గా మారి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మాత్రమే పిక్చర్ అంతా క్లియర్గా వచ్చింది. హంతకులు ఎవరు, హత్య చేయించింది ఎవరు, పాత్రదారులు ఎవరు, కుట్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఇవన్నీ కూడా బయటకు వచ్చింది. కాదంటారా? అది ఇరవై ఇరవై ఒకటిన ఇరవై ఇరవై ఒకటి దస్తగిరి యొక్క వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ద్వారా ఇంత వివిడ్ డిస్క్రిప్షన్ వచ్చిన తర్వాత దాన్ని పదిహేను మూడు రెండు వేల పంతొమ్మిది సాయంత్రానికి జగన్ రెడ్డి ఏ రకంగా చెప్పగలిగాడు అంటే జగన్ రెడ్డికి నాలెడ్జ్ ఉంది, హత్య ఏ తీరును జరిగిందో నాలెడ్జ్ ఉంది, హత్య ఎవరు చేశారో కూడా నాలెడ్జ్ ఉండాల్సిన అవసరం. పైగా ఆయన హైకోర్టుకి వెళ్ళాడు ఆ రోజు. ఏమని, ఈ హత్య ఉదంతాన్ని ఉపయోగించుకుని నా పార్టీని బదనాం చేస్తారు కాబట్టి గ్యాగ్ ఆర్డర్ ఇవ్వమని అడిగాడు. ఈ హత్యకు సంబంధించి ఇన్వెస్టిగేషన్కు సంబంధించి ఎటువంటి సమాచారము ప్రజాబాహుళ్యంలో రావడానికి వీల్లేదు, నేర విచారణ మటుకు జరుపుకోండి అన్నాడు.
ఎఫ్ఐఆర్ ఏ రకంగా నమోదైంది? అనుమానాస్పదంగానే నమోదైంది తప్ప హత్యగా నమోదు కాల. ఎప్పుడు నమోదైంది? సునీతారెడ్డి వచ్చి యాజిటేషన్ చేసి స్వయంగా ఆమె డాక్టర్ అవడంతో ఆ గాయాలు పరిశీలించి ఆ గాయాలు ఏ రకంగా కలుగుతాయని ఆమె చెప్పిన తర్వాత బయటకు వచ్చింది.
అవును
ఈలోపు బాడీకి కుట్లు ఎవడేమన్నాడు, కట్లు ఎవడు కట్టమన్నాడు, అసలు కుటుంబ వారసులు రాకుండానే దాన్ని ఖననం చేయడానికి ఎందుకు ప్రయత్నం చేశారు? ఇవన్నీ జరిగిన మీడియాలో వచ్చినాయి అప్పుడు వార్తలు. సరే, అవి అక్కడికి వదిలేస్తే నువ్వు సిబిఐ
అవును అవును అయితే ఇక్కడ ఇక్కడ శాంతి ప్రసాద్ గారు, సునీతారెడ్డి గారు చేసే వ్యాఖ్యలు ఏ విధంగా చూడాలి?
అదే ఆ నేపథ్యానికి రాబోతున్నా. ఆ నేపథ్యం రావాలంటే
ఆవిడకి ప్రజల సానుభూతి లభిస్తుందని చెప్పుకోవచ్చా?
ఆ నేపథ్యానికి రావాలంటే ఇదంతా తెలియాల. జగన్ రెడ్డికి అంత క్లియర్ గా ఏ రకంగా చెప్పాడు, హత్య ఏ రకంగా జరిగిందనే దాన్ని దస్తగిరి చెప్పే వరకు బయట ప్రపంచానికి తెలియని విషయాన్ని ఆయన ఆ రోజే సాయంత్రం ఎట్లా చెప్పాడు?
అవును,
ఇది ఇక్కడ మౌలికమైన ప్రశ్న. ఈ ప్రశ్నలో ఇప్పుడు సిబిఐ తను కావాలని వెళ్ళి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరలా వద్దని చెప్పిన తర్వాత ఈమె సిబిఐకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తుంటే అవినాష్ రెడ్డి దాకా వచ్చి ఆగినప్పుడు నువ్వు అవినాష్ రెడ్డిని కాపాడటానికి నువ్వు ఎందుకు విశ్వ ప్రయత్నాలు చేశావు?
right right
తర్వాత Ajay కల్లాము వీళ్ళ స్టేట్మెంట్ ద్వారా జగన్ మన భారతీ రెడ్డి గారి పేరు, జగన్ రెడ్డి గారి పేరు బయటకు వచ్చిన తర్వాత అజయ్ కల్లాం హైకోర్టుకి వెళ్ళి నేను అటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదని ఎందుకు ఈరోజు పిటిషన్ వేసి కూర్చున్నాడు?
right
శాంతి ప్రసాద్ గారు, కాదు శాంతి ప్రసాద్ గారు,
ఈ కేసు చాలా లోతైంది. లే లేదు హనుమంత్ రెడ్డి,
రైట్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం శాంతి ప్రసాద్ గారు, మీరు కూడా ఇలా విలువలు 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 విడిచి మీరు ఇలా ఇలా మాట్లాడతారని నేనైతే ఊహించలేదు.
మాలాంటి వాళ్ళకి కాదు, హత్య కేసులు చేసే వాడికి ఉండే అనుమానాలు ఇవే. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి తన ముఖ్యమంత్రిని మర్చిపోయి ఒక రాజకీయ సభలో నీచమైన రాజకీయం మాట్లాడతాడా?
శాంతి ప్రసాద్ గారు,
నీచమైన రాజకీయాలు మాట్లాడతాడా? ఆ హత్య ఎలా జరిగిందని, ఆ హత్య ఎలా
నీచమైన రాజకీయాలు మాట్లాడుతుంది మీరు,
right
జరిగిందని దేవుడికి తెలుసు, చచ్చిపోయినట్టు తెలుసు, జిల్లా వాసులు తెలుసు అంటాడా?
నీచమైన రాజకీయాలు చేస్తుంది మీరు అంటున్నా, నీచమైన రాజకీయాలు చేస్తుంది మీరు అంటున్నా.
అంటే తనకు తెలియదా? మరి తనకు తెలియనప్పుడు హత్య జరిగిన రోజు సాయంత్రం పూట ఏ రకంగా డిస్క్రిప్షన్ ఇస్తాడు?
Shanti Prasad గారు, శాంతి ప్రసాద్ గారు
హత్య ఏ రకంగా?
వినాలి విధంగా మా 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 subject కూడా వినండి.
మళ్ళీ వస్తాను. One by one one by one one by one మాట్లాడదు.
నాకు
రైట్,
అయిపోయింది కదా నీ ఆరోపణ
ఈ హనుమంత్ రెడ్డి ఈ
హనుమంత్ రెడ్డి గారు,
అంటున్నా,
కేసులో నన్ను కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయబాక, మీరు రాష్ట్ర ప్రజలు కన్విన్స్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, వాళ్ళని
శాంతి ప్రసాద్ గారు మళ్ళీ వస్తాను, ఆగండి, దయచేసి ఆగండి.
వినండి సార్.
ఏమార్చుకోవడానికి ప్రయత్నం చేయండి.
శాంతి ప్రసాద్.